హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో నేను రీజన్ ఏంటి అంటే బిగ్ బిలియన్ డేస్ లో అయితే నేను ఆల్రెడీ 8 కుర్తాస్ తీసుకున్నానండి. మీతో కూడా షేర్ చేసుకుంటాను. అది మా హస్బెండ్ నాకైతే సర్ప్రైజింగ్ గా 8 కుర్తాస్ ఆర్డర్ పెట్టారనమాట. మీకు చెప్పకపోతే ఎలా చెప్పండి? Let's go, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ కుర్తా వచ్చేసి ఇదే అనమాట. చికెన్ కర్రీ కుర్తా అని ఏదో అంటారు కదా, ఈ కలర్ అయితే ఒక గ్రీన్ ఒక బ్లూ కి మధ్యలో ఉన్నదండి. కలర్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. నేను ఇక్కడ వేసుకొని కూడా డిస్ప్లే చేస్తాను పైన. మీకు అసలు నచ్చిందా లేదా ఇలాంటి కుర్తీస్ అయితే ఇప్పుడు ఇదైతే చాలా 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 బాగుంది. చికెన్ కర్రీ కుర్తీ అనమాట. కాటన్ తో అయితే వచ్చింది. ఎందుకు ఈ మధ్యన ఎక్కువ నేను కుర్తీస్ అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వీడియోస్ చేస్తున్నాను కదా, నాకు కొంచెం కంఫర్ట్ గా ఉండేటట్టు నేనైతే ఆర్డర్ పెట్టుకుందామని ఆర్డర్ పెట్టారనమాట మా హస్బెండ్ అయితే. అయితే ఈ కుర్తా వచ్చేసి ఇప్పుడు దాండియా ఆడతారు కదండి, ఆ దాండియా ఆడినప్పుడు చాలా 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 బాగుంటది ఈ కుర్తీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. గేరా కూడా పెద్దదే ఇచ్చారండి. నాకు ఇది ఎంత ప్రైస్ కి వచ్చింది అన్నది కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తాను. రేటింగ్ అంతా ఎవరికైనా రేట్ తో సహా కావాలి అంటే కంపల్సరీ చూడండి. నాకైతే ఈ కుర్తా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ కుర్తా వచ్చేసరికి నేను ఈ కలర్ లో అయితే తీసుకున్నా. సేమ్ ఏనండి, చికెన్ కర్రీ కుర్తా అది ఉంది కదా, ఇది సెకండ్ అన్నమాట. ఇది ఆరెంజ్ లో కూడా నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఒకసారి ట్రై చేద్దాం రెండు కూడా అని తీసుకున్నా. చాలా తక్కువ ప్రైస్ కే వచ్చింది నాకు. మా హస్బెండ్ ఇన్ని ఒక్కసారి ఎలా ఆర్డర్ పెట్టేశారు అబ్బా అనుకున్నాను, కానీ చాలా తక్కువ ప్రైస్ కే వచ్చింది. ఎవరికైనా లింక్స్ కావాలి ఫుల్ గా అంటే ఎంత తీసుకున్నానని డీటెయిల్ గా కావాలి అని అంటే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. నేను లాస్ట్ లో అయితే అన్ని డిస్ప్లే చేసేస్తాను. చెప్పాను కదా సేమే అని, కానీ ఆరెంజ్ కలర్ అన్నమాట. చాలా బాగుంది, చాలా బ్రైట్ గా కనిపిస్తుంది అనమాట. మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మంచి ఆరెంజ్ కలర్, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ లో అయితే వచ్చేసింది అనమాట. చాలా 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 బాగుంది. మంచి డీల్స్ ఉన్నాయండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కుర్తా అన్నమాట. ఇదైతే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కి బ్లూ కి మధ్యలో ఉంటది కదా ఒక కలర్, నావీ కలర్ అని అంటారు. ఆ కలర్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు చాలా నచ్చింది. దీంట్లో ఆల్రెడీ నేను పింక్ వాడుతున్నానండి. అది నాకు కాటన్ అని చెప్పను, అలాగని సిల్క్ అని చెప్పను, చాలా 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 బాగుంది. అందుకని ఒకసారి ఇది కూడా, ఈ కలర్ కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేశాను అనమాట. ఇదైతే చూసారా, సేమ్ నాకు ఇది పింక్ లో ఉందండి. పింక్ మీకు ఎలా ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇదైతే నాకు పింక్ షేడ్ లో అయితే ఉందన్నమాట. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మంచి గేరాతో ఇచ్చారు. మోకాలు కిందకే వస్తదండి. చాలా మంది మోకాలు పై దాకా వస్తది. ఇలా బిగ్ బిలియన్ డేస్ లో గానీ దేంట్లోనైనా తీసుకుంటే మంచి పర్ఫెక్ట్ లుక్ రాదేమో అని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు. గేరాతో ప్లస్ అయితే మంచి మంచి లెంత్ ఇచ్చారండి. ఇంకోటి వచ్చేసి వైట్ కలర్ అన్నమాట. వైట్ కలర్ కుర్తా చూసారా ఎంత బాగుంది అని. దీని మీద ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్స్ తో అయితే వచ్చాయి. నాకైతే వైట్ లో అయితే చాలా ఇష్టం, ఎందుకో తెలియదు వైట్ అంటే కొంచెం అట్రాక్ట్ అయిపోతూ ఉంటాను అనమాట, అంత ఇష్టం నాకు. కింద కూడా మంచిగా కట్ వర్క్ అయితే ఇలా అయితే ఇచ్చారనమాట. బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ అన్నమాట. అంత ట్రాన్స్పరెంట్ గా కూడా ఏం లేదండి, చాలా బాగుంది. రీజనబుల్ రేట్ కే వచ్చాయి నాకైతే. దీనికి ఈ గ్రీన్ కలర్ గానీ ఈ లైట్ కనకాంబరం కలర్ కానీ చక్కగా ఉంటది. లెగ్గిన్ అయితే చాలా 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 బాగుంది అండి. వైట్ అయితే నా ఫేవరెట్ అన్నమాట. కానీ నాకు అంత సూట్ అవుదని నేను అనుకుంటూ ఉంటా, కానీ అందరూ అంటారు నీకు వైట్ బాగానే సూట్ అవుతుంది, బ్లాక్ కూడా బాగానే సూట్ అవుతది. ఇంకా కుర్తా వచ్చేసి బ్లాక్ లో అన్నమాట. చెప్పాను కదా నాకు వైట్ బ్లాక్ పిచ్ అన్నమాట. ఇంకోటి బ్లూ, అది బ్లాక్ లాగే ఉంటది బ్లూ కూడా. ఎంత మంచి వర్క్ వచ్చిందని నాకైతే బాగా నచ్చింది. మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి, మిర్రర్స్ అన్నమాట. బాగుంది కుర్తీ అయితే. గోల్డ్ అయితే భలే ఉంటది లెగ్గిన్. మనం వైట్ కూడా పేర్ చేయొచ్చు, ఎందుకంటే ఈ సిల్వర్ ఉంది కదా, వైట్ కూడా పేర్ చేయొచ్చు అనమాట. చాలా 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 బాగుంది కుర్తీ అయితే. బ్లాక్ ఎలాగైనా బ్లాక్ నాకు అంత ఇష్టం, బ్లాక్ అండ్ వైట్. ఇంకోటి నావీ బ్లూ అన్నమాట, చాలా ఫేవరెట్ అన్నమాట. ఇంకోటి వచ్చేసి నేను orange colour and grey colour combination లో ఒక సెట్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా మంచి వర్తి రేట్ కే వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. ఇదైతే పింక్ కలర్ లో వచ్చింది. పింక్ డ్రెస్ అంటే పింక్ కలర్ టాప్ అన్నమాట. చాలా బాగుందండి. గేరా కూడా చాలా ఎక్కువే ఇచ్చారు. జస్ట్ నార్మల్ గా బయట మనం కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుతది. మంచి మంచి డీల్స్ కి వచ్చినప్పుడే కొనుక్కోవాలని నా ఉద్దేశం. అందరిది అలా ఉండకపోవచ్చు, కానీ అవసరం ఉంటే కొనుక్కుంటాంలేండి. ఎప్పుడైనా అవసరం ఉంటే బయట కొనుక్కోవాలి తప్పదు. కానీ అలాగని అసలు ఇవైతే మిస్ చేసుకోవద్దని నేను చెప్తాను. చూసారా క్వాలిటీ అయితే సూపర్ అన్నమాట, చాలా బాగుంది. దీని మేరకి మనకి ప్లాజో ప్యాంట్ అయితే ఇచ్చారు. ప్లాజో అయితే ఇదే అన్నమాట. ప్లాజో చాలా బాగుంది. క్వాలిటీ ఉన్నది చూసి రేటింగ్ చూసి మరీ పెట్టానండి. చూసారా విత్ కూడా ఎక్కువే ఇచ్చారు. స్మాల్ నుంచి XXL XXL వరకు అన్ని ఉన్నాయండి. అన్ని సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి. బాగుంది, నాకైతే చాలా నచ్చింది. నేనైతే అన్ని డిస్ప్లే చేసి చూపిస్తాను. ఇదైతే వైట్ కుర్తీ అన్నమాట. White and black, black legging వేస్తే సూపర్ ఉంటది. ఎంత బాగుందో, క్వాలిటీ కూడా అలానే ఉందండి. అసలు ప్యూర్ కాటన్ లో అయితే వచ్చింది. నేను ఈ పిక్ చూడంగానే నా దగ్గర బ్లాక్ లెగ్గిన్ తో పేర్ చేస్తే ఎలా ఉంటదా అని కూడా ఊహించుకున్నా. చాలా బాగుంది కదా, నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఇక్కడ వేసి కూడా ఆల్రెడీ డిస్ప్లే చేస్తానండి. బాగుంది, చిన్న చిన్న బుటీస్ తో అయితే మాత్రం వచ్చింది అనమాట. బాగుంది. ఇది యోక్ పార్ట్ అంతా కూడా మంచి వర్క్ తో అయితే ప్రొవైడ్ చేశారు. చాలా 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 బాగుంది. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకో. ఈ మంత్ 6 వరకే బిగ్ బిలియన్ డేస్ అయితే ఉన్నాయి. అసలు ఎవ్వరూ మిక్స్ చేసుకోవద్దని నేను అయితే ఆశిస్తున్నాను. ఎవరికి ఏది కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. మంచి రీజనబుల్ రేట్ లో ఉన్నాయండి. చూసి మంచిగా నచ్చితే మాత్రం ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొకటి ఆరెంజ్ కలర్ కుర్తా అన్నమాట. నాకు ఎందుకో ఇది చూడంగానే చాలా నచ్చింది. వైట్ లెగ్గిన్ తో పేర్ చేస్తే చాలా బాగుంటది అని అనిపించింది. చెప్పాను కదా ఆరెంజ్ కలర్ అని, అటు ఆరెంజ్ కాదు అలాగని కనకాంబరం లైట్ షేడ్స్ ఉంటాయి కదా, ఆ షేడ్ అన్నమాట. వైట్ లెగ్గిన్ వేస్తే సూపర్ గా ఉంటది. నాకైతే చాలా నచ్చిందండి. ఎలా ఉందో డైలీ వేర్ కి అయితే చాలా మంచి యూజ్ అన్నమాట. నాకైతే చూసారా ఈ కాటన్ అయితే ఎంత బాగుంది అని. ఇది కూడా ప్రింటెడ్ కాదండి, థ్రెడ్ వర్క్ అన్నమాట. చాలా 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 బాగుంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే డెఫినెట్ గా తీసుకోండి. కమింగ్ సూన్ అన్నమాట. 9 డేస్ నవరాత్రి అవుట్ఫిట్ కదా, నేనైతే 9 అవుట్ఫిట్స్ తీసుకుందాం అనుకున్నా. కానీ 9th outfit మాత్రం నేను కొంచెం మంచి తీసుకోవాలని డిసైడ్ అయిపోయాను. అందుకే 8 మాత్రమే తీసుకున్నాను. 9th outfit కోసం వెయిట్ చేయండి. అంతే ఈ వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. Bye bye.